నమస్తే అండి. ఇప్పుడు మనతో పాటు గంగారాజం ఆ, గారు ఉన్నారు.
ఆ, ఎ- ఎల్లయ్య.
సర్పరాజ్పూర్ మన ఊరి పక్కన పైడిమడుగు.
ఎల్లయ్య అంటారు, గంగరాజం రెండు పేరు.
గంగరాజం
రైట్.
ఎల్లయ్య. ఎంత వయసు ఉంటుంది మీకు?
వాళ్ళకి నాక డెబ్బై ఉంటాయి.
మీకు ఆ, డెబ్బై సంవత్సరాలు. ఓకే, డెబ్బై సంవత్సరాల ట- కాలంలో, డెబ్బై సంవత్సరాల వయసులో కూడా వారు ఎంచక్క
ఆ, డెబ్బై అమ్మాయి. గొర్రె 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 కోసం గొర్రె కోతున్నా.
గొర్రెల కోతడు, మళ్ళీ ఆ, వ్యవసాయము, కూరగాయలు పండిస్తాడు.
వ్యవసాయం అన్నీ అన్నీ వనిస్తా.
ఎక్కడికి వెళ్ళినా సైకిల్ మీదనే వెళ్తాడు ఇప్పటి వరకు.
సైకిల్ అయ్యా, ఏ ఏ ఊరికైనా సైకిల్ మీదనే.
ఆ, ఏ ఊరికైనా సైకిలే.
సైకిలే, ఏ సైకిలే.
ప్రొద్దున పూట కూరగాయలు అమ్ముతాడు.
ఆ, అయ్యా ఏ బీపీ లేదు, ఏది లేదు, ఏది లేదు, ఏది దాగా మ మందు దాగా, ఏది దాగా, ఏది దా ఏది దాగా అయ్యా.
బీపీ ఉందా నీకు? బీపీ ఉందా? షుగరు? మందు? మందు యాక్టివ్గా పనిచేస్తాడు ఇప్పటికీ. ఆ, ఎన్ని గంటలకు పడుకుంటావు నువ్వు?
ఆ?
ఎన్ని గంటలకు నిద్రపోతావు?
కొద్దికే.
పొద్దుకి ఎన్ని గంటలకు వంట పంటావు?
ఆ? కొద్దిగా ఏడు కాకముందేమంట.
ఉమ్. ఏడు కాకముందే పొద్దుకి వంటాడు.
తిని ఆ?
తిని ఎప్పుడు లేస్తావు? ఏ,
నా ఇప్పుడు నాలుగింటికి లేస్తా.
మబ్బుల నాలుగు గంటలకు లేస్తాడు.
అదే.
ఇది వీరి ఆరోగ్య రహస్యము. ఓకే, చాలా కష్టపడతాడు.
మళ్ళా
ఆ కష్టంతో పాటు నిద్ర, ఇవి రెండు బ్యాలెన్స్ సమతుల్యంగా ఉన్నాయి.
పేరు, మళ్ళా మళ్ళా పేరు,
కాబట్టి ఏ అనారోగ్య సమస్య ఇప్పటికీ బీపీ, షుగర్, థైరాయిడ్.
మళ్ళా దుంకుడు, ఎగురుడు, సా అన్నీ అన్నీ ఉన్నాయి
<laughs> ఓకే.
సారు, అన్నీ.
ఆ, పిల్లలు ఎందరే?
ఆ, ఒక ఒక కొడుకు, ఒక బిడ్డ.
పిల్లలు ఒక కొడుకు, బిడ్డ.
ఆ, బిడ్డ బిడ్డకు ఆ, ఆ బిడ్డకు ఆ బిడ్డకు బిడ్డకు లక్ష రూపాయలు పోసిన లగ్గం పెళ్ళి.
ఉమ్. పెళ్ళిళ్ళైనాయి అందరికీ? అందరికి పెళ్ళైనాయా? ఉమ్, ఉమ్.
ఆ, లక్ష పోసిన అర్ధచిన బిడ్డ బిడ్డకే.
ఓకే ఓకే. బిడ్డ బిడ్డకే.
ఆ, ఆ, మనవాళ్ళకు లక్ష లక్ష పోసిన మొన్న పెళ్ళి.
ఆహా, మనమరాలకు ఇప్పటికి ఆ? ఆ, అంటే కొడుకులతో పాటు నువ్వు కూడా మనమరాల కోసము తోడైనవు.
లక్ష ఆ, లక్ష ఇచ్చిన.
ఆ? Okay okay.
ఇంకా నా బిడ్డకి ఆ లక్ష పోసిన ఆ రోజుల లగ్గం, ఆ యాభై ఏళ్ళ లగ్గం చేసినా ఇలా లక్ష పోసినా కానీ ఇప్పుడు ఇవ్వ అంటుంది నాన్న, కొన్ని ఇయ్య అంటుంది, ఇస్తా.
ఉమ్.
నా బిడ్డకు కూడా ఇప్పుడు ఇవ్వ అంటుంది, ఇంకా ఇత్తనే అవ్వ అంటున్నా.
<laughs> వెరీ గుడ్.
రెడీ. కానీ ఎర్ర మందు బీర మందు వేద్దాగా వేద్దాగా
మందేం తాగవు? ఆ? ఈత కళ్ళు అట్లా ఏమో తాగుతావా?
ఒక ఈత కల్లా అవుతా.
ఆ, సాయంత్రం పూట.
సరే.
ఓకే. ఉమ్, ఓకే, అలసిపోతావు కాబట్టి కష్టపడవు, కొంచెం తీసుకుంటావు.
ఆ, ఏ తాగుతా మళ్ళా సారు, నేను ఒక మాట మాట్లాడితే యాభై మంది సబ్బాషణల, మళ్ళా యాభై మంది కరెక్ట్ నేను మాట్లాడితే మళ్ళీ ఈ జన్మన అది ఇది అన్నదిగా రాదు.
ఉమ్, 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 ఉమ్.
డెబ్బై ఏళ్ళు దాటిపోతుంది, అది అనుడే కానీ ఇది అన్నది రాదు ఇక అన్నది.
ఓకే.
ఆ.
ఆ, పొద్దున్న ఏం తింటావు నువ్వు?
ఆ? అయ్యా పొద్దుగాల గంజి తాగుతా, చాయ్ తాగుతా, గంజి.
పొద్దున్న ఏం తింటావు? ఆ, ఉమ్, గంజి.
ఆ, గంజి పొద్దుగాల గంజి తాగుతా.
ఆ, మరి పగలు ఏం తింటావు?
ఏ పగలు లేదు, గొర్రె కోత.
పగలు తినవు ఇక.
ఆ, రాత్రి ఏం లేదు, పండువేనా
రాత్రికి? ఆ, తినవా రాత్రి? ఏంది ఎన్ని గంటలకు రాత్రి అన్నం తింటావు?
పది పువ్వే.
ఆ, పొద్దున్న ఇప్పుడు గంజి తాగుతావా?
గంజి తాగుతా.
ఆ, ఇట్లా ఏమైనా జొ చాయ్ ఎక్కువ తాగు.
చాయ్ బియ్య అంటే ఇక గట్ట గట్ట.
ఈ జొన్నంబలి రాగులంబలి ఏమైనా తాగుతావా?
ఆ, రొట్టెలు మక్క మక్క పాలు ఎంచుకుంటాం, బాగా బిగి అలసందలు ఎంచుకుంటాం. ఉమ్, పొద్దున్నాక దంచుతా కూరకడ.
ఉమ్.
సంతోషం. ఆ?
సంతోషం కాదు సారు. ఇంకా ఓ సారు నాకు ఇంకా ఇగో చెప్పాలా సారు, నాకు దండి ఆపరే లే నా ఆపరేషన్ గిట్ట కాకుంటే నేను ఆగకపోతుంది.
ఆ, ఆ,
నేను సారు సారు నేను నాతోటి పనికి వారికి వచ్చినోడు ఉత్త పగటి వారికే నెట్టు పడతాడు.
ఆ. అంతేనా?
పగటి వారికే నాతోటి వచ్చినోడు పనికి ఏదైనా నాతోటి వాడు పగటిదాకా రాలేడు.
ఆ.
పోవాలేశ్వరుడు వాంచ రాలేడు.
హే, హే, హే. ఓకే ఓకే, ఇది మీ ఆ- ఆరోగ్య ఫిట్నెస్.
ఆరోగ్యం అన్ని తరికల భూమిని దవ్వి పండిస్తా భూమి అట్లా ఏ కాపాయి కూడా వండి.
ఏమే ఏమేం కూరగాయలు పెట్టినవే?
అయ్యా ఏ ఈ పొట్టకు గోనెని గింతలు బండి సెట్ పెట్టుకున్నా అయితే గొర్రె పోతున్నాయి, లేకపోతే బా రోజు రాపోతున్నా అవి రోజు వస్తుంది.
మేడం. అవునవును.
ఎల్లుల ఎల్లయ్య, ఎల్ల గంగరాజ్యం రెండు పేర్లు ఉన్నాయి
ఆ.
దత్తరం. నేను ఐదు అన్నదమ్ముల కన్నా
ఆ, గంగరాజం, ఇప్పుడు చిల్లరనా?
అయ్యా
చిల్లర రావాలా మాకు? ఆ, ఓకే. ఇప్- ఇప్పుడున్న పిల్లలకు, యువకులకు మరి నువ్వేం చెప్తావే?
యాభై రూపాయలు అద్దురా కూసురానుకుని కష్టం చేసి సంపయ్యాలా పేరు అని చెప్తా.
ఉమ్, ఉమ్. మరి ఇప్పుడు కష్టపడతారా మరి పిల్లలు? ఇప్పుడు ఎట్లున్నారు యువకులు?
వేకులు అంటే ఆడు రెండు పీలు తాగబట్టి ఆడు పొద్దుకే పది లేకపోతే ఊరి పెట్టుకుంటా అయ్యా, లేకపోతే మందు తాగుతాను ఆడు ఊరుకోబట్టి నేను చేయాలి అయ్యా.
<laughs> అంతే.
ఆడు పది లేకపోతే సార్ నేను చచ్చిపోతాను పోతే నీ పేరు సావురాన్ని ఓడు అంటుండు, ఓడి చస్తుండు ఆడు పని చేయక అయ్యా. ఎట్లా
సరే సరే, ఓకే.
నువ్వు చూపియు సబ్బాష అంటారు.
బయట దేశం కూడా పోతున్నది ఇప్పుడు, ఇక్కడ కాదు.
ఆ పని ఆ పని అయ్యా చూడ టీవీ చూడ ఏ పని లేదు కానీ మొత్తం లెక్కలు చేస్తా.
మరి నువ్వు టీవీ చూస్తావా? ఫోన్ ఉందా? పెద్ద ఫోను? ఆ,
పైస కాడికి వెళ్ళి నాకు చదువు లేదు, ఇంకా చదువు వచ్చిన వాటిని అయ్యా అవ్వ అయ్యి ఇచ్చిన పైసలు ఇంకా చదువు లేదు, ఇంకా చదువున్న వాటిని ఇంకా మాకెలు కొత్తా గొర్రె కొత్తా వ్యవసాయం చేస్తా.
ఆ, ఆ. అయితే నువ్వు ఇప్పటికీ టీవీ చూడవు, ఫ్యాన్ ఫ్యాన్ పెట్టుకోవు.
ఏ పాలు పెట్టుకో పెట్టుకో
ఫ్యాన్ మరి ఉడక ఉడకపోతేనే?
ఏ వట్టి వట్టి అనమాట పాలు పెట్టుకో
ఆ. ఫ్యాన్ అంటే అసలు లేదు ఇంట్లో?
ఉన్నది కానీ పెట్టుకో నేను మన మొదలు బాగా మళ్ళా సారు ఈ పిట్టోళ్ళు నీళ్ళు తాగా మన నూతి నీళ్ళు తాగుతాయి ఇవ్వరు కూడా నూతి నీళ్ళు పిట్టోళ్ళు ఫ్రిడ్జ్ నీళ్ళు తాగా బయలు
వాడవు, నీకు ఫ్యాన్ కింద అసలు ఇష్టం లేదు నీకు. ఉం. ఆ, ఫిల్టర్ ఫిల్టర్ వాటర్ తాగవు. బావి నీళ్ళే. నూతుందా మన ఇంటికాడ? నూతున్నదా?
ఆ నూతి కాదు గాలి ఇప్పుడు పడతారు చూడు, ఆ గాలి నీళ్ళు తాగుతా, నల్లు నీళ్ళు తాగుతా.
ఆ, ఆ, ఓకే, నల్ల నీళ్ళు. నల్ల నీళ్ళు తాగు.